అన్నమయ్య జిల్లా సుండుపల్లి మండలంలో వైఎస్ఆర్సీపీ ఎన్నికల ప్రచారం నిర్వహించిన ఎంపీ మిథున్ రెడ్డి, జెడ్పీ చైర్మన్ అమర్నాథ్ రెడ్డిలు. మండల కేంద్రంలో వైఎస్ఆర్సీపీ కార్యాలయాన్ని ప్రారంభించిన MP Mithun Reddy, ZP chairman Amarnath రెడ్డిలు. సుండుపల్లి మండల కేంద్రంలో రోడ్ షో నిర్వహించిన ఎంపీ, జెడ్పీ చైర్మన్లు. మండల కేంద్రంలో టీడీపీను వీడి వైఎస్ఆర్సీపీలో చేరిన పలు కుటుంబాలు. సుండుపల్లి, మాలపల్లి, ఈడిగపల్లి, సిద్దరెడ్డిగారిపల్లి, పెదమాదిగపల్లిలో కొనసాగిన ప్రచారం. ప్రచారానికి అపూర్వ స్పందన. ఈ కార్యక్రమంలో మండల నాయకులు, ప్రజాప్రతినిధులు అజయ్ రెడ్డి, మదన్ రెడ్డి, మండల convener Ramaswamy Reddy, tourism board director Ajanthamma, JCS convener Rehman Khan, Narasimha Reddy, Krishnamohan Reddy, Rahim Basha, ZPTC Ismail, Kaleem బాషాలు పాల్గొన్నారు.
పథకం కూడా జరగదు. మన మేనిఫెస్టోలో ఉండే ప్రతి అంశం కూడా జరగాలంటే ఖచ్చితంగా మీ అందరి ఆశీస్సులు మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉండాలి. మీ అమూల్యమైన ఓటు ఎమ్మెల్యేగా అమర్నాథ్ రెడ్డి గారికి, ఎంపీగా నాకేయాలని చెప్పి కూడా మీకు అందరిని కూడా మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా మైనార్టీ సోదరులందరూ కూడా ఒక్క మాట గుర్తుపెట్టుకోండి. ఈరోజు 4% రిజర్వేషన్ తెలంగాణలో తీసేస్తామని చెప్పి బీజేపీ చెప్పింది. అదే పరిస్థితి ఆంధ్రాలో రాకుండా ఉండాలంటే ఈరోజు బీజేపీ టీడీపీ అలయన్స్ ని తరిమి కొట్టాలని చెప్పి కూడా మిమ్మల్ని అందరినీ కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇప్పుడు ఈ 5 సంవత్సరాలుగా ఏ విధంగా ప్రశాంతత ఉండిందో రాష్ట్రంలో, అదే విధంగా ఉండాలంటే ఖచ్చితంగా మీ ఆ మైనార్టీ సోదరులు అందరూ కూడా ఈ బీజేపీ టీడీపీ జనసేన అలయన్స్ పైన మీరందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పి కూడా మీ అందరిని కూడా కోరుకుంటూ, మైనార్టీలకు అన్యాయం జరిగే ఏ విషయం కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ ఎదురిస్తుందని చెప్పి కూడా మీకు అందరికీ మరొకసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. అందరికీ కూడా ధన్యవాదాలు.
అందరికీ నమస్కారము. జగన్ కోసము మనం, మన కోసము అమరన్న, మిథున్ రెడ్డి. చెప్పండి అందరూ.